అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే Fishfry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చూపించబోయే విధంగా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. Fishfry చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ అయిన Fishfry ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చేప ముక్కల్ని ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేప ముక్కలని ఈ విధంగా మీడియం సైజులో మాత్రమే కట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే Fishfryకి పెద్ద సైజు ముక్కలు అయితే మీకు లోపల అసలు ఉడకదు. ఈ విధంగా మీడియం సైజ్ అయితే మీకు చక్కగా లోపల కూడా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ చేప ముక్కలన్నిటినీ కూడా మ్యారినేట్ చేసుకోవడానికి కావలసిన మసాలాని రెడీ చేసుకుందాం. నెక్స్ట్ ఒక ఎంటీ ప్లేట్ తీసుకొని రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు లేదా ఐదు స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ని వేస్తున్నాను. ఈ మసాలాలోకి మొక్కజొన్న పిండిని వేయడం వల్ల మనం Fishfry చేసినప్పుడు పైన లేయర్ కొంచెం క్రిస్పీగా ఉండి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం. నెక్స్ట్ ఈ మసాలాలోకి రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఫైనల్గా ఒక అరబద్ద నిమ్మకాయని పిండేసి ఈ మసాలాని మొత్తం కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఈ విధంగా మసాలాని మంచిగా మిక్స్ చేసి రెడీ చేసుకున్న తరువాత నెక్స్ట్ ఇందులోకి మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసి అన్ని వైపులా మసాలా అంతా కూడా మంచిగా పట్టే విధంగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి.
ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం చూస్తే చేప ముక్కలు ఈ విధంగా మసాలా అంతా కూడా పట్టి చాలా చక్కగా మ్యారినేట్ అయి ఉంటాయండి. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఫ్రైకి కావాల్సిన ఆయిల్ని వేసి హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీసెస్ని ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ.
వీడియోలో చూస్తున్న విధంగా మీకు గనక చేప ముక్క అనేది రెండు వైపులా చక్కగా ఇలా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలన్నిటినీ కూడా ఫ్రై చేసి పెట్టుకుందాం. ఈ విధంగా మనం చేప ముక్కలన్నిటినీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలు గార్నిష్ చేసుకోవడం కోసం ఇదే ఆయిల్లో ఒక ఐదు లేదా ఆరు వరకు పచ్చిమిర్చి, ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని చేప ముక్కల పైన మనం గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన Fishfry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా మనం ఈ Fishfry చేసుకోవచ్చు. మీరు కూడా ఈ Fishfryని మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కూడా వేరే ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా మీకోసం వీడియో చేసి పెడతాను. Thank you for watching.